ఈరోజు రాష్ట్రంలో అంగన్వాడీల పరిస్థితి దినదినగండం నూరే లాగా తయారవుతూ ఉంది. దాదాపు మన రాష్ట్రంలో 3 నెలల నుంచి వేతనాలు లేవు. నిన్న విజయనగరం జిల్లా వెళ్తే చెప్తా ఉన్నారు, సాలూరు ప్రాజెక్టులో హెల్పర్లకి 5 నెలల నుంచి వేతనాలు లేవు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. 6,000 రూపాయలు నెలకిస్తారు, అవి కూడా 5 నెలలు వేతనాలు లేకపోతే ఏం తినాలి, ఎలా బతకాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. రెండోది, వేతనాలు ఇవ్వకపోగా ఈరోజు సెంటర్ల నిర్వహణ కోసం వర్కర్లే పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితికి నెట్టబడతా ఉన్నారు. నెల నెల బిల్లులు, ఏ బిల్లులు ఇవ్వని కారణంగా ఒక్కొక్క వర్కరు 30,000 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఈరోజు సెంటర్లు నడుపుతూ ఉన్నారు. ఇంత బాధ్యతతోటి ఈరోజు వర్కర్లు సెంటర్లు నడుపుతూ ఉంటే ఇచ్చిన అయిపోయిన వేడి వేడి భోజనం ఈరోజు సెంటర్ పిల్లలకి గర్భిణీలకు పెడతా ఉంటే ప్రభుత్వం ఈరోజు గర్భిణీలు, బాలింతలు, పిల్లలకి ఆ అన్నాన్ని దూరం చేయడానికి అక్షయ పాత్రకి అప్పచెప్పడానికి ఈరోజు ప్రభుత్వం కుట్ర పన్నుతూ ఉంది. ఒంగోలులో, కర్నూలులో, విశాఖపట్నంలో ఒక 5 ప్రాజెక్టులు అక్షయ పాత్రకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేస్తూ ఉన్నారు. ఒకవైపు ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థలు పెట్టే భోజనం బాగలేదు అని చెప్పేసి అనేక అనుభవాలు ఉన్నాయి. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు అప్పచెప్తే వాళ్ళు పెట్టే భోజనం ఆరిపోయిన భోజనం తీసుకొచ్చి పెడతా ఉన్నారు, పాచిపోయిన భోజనం పెడుతున్నారు, పిల్లలు తింటలేదు, అది చెత్తబుట్టలో వేస్తున్నారని చెప్పేసి పత్రికల్లో అనేక వార్తలు చూసాము. కానీ ఈరోజు మళ్ళీ అంగన్వాడీలను కూడా అక్షయ పాత్రలకు అప్పచెప్పాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండోది, రకరకాల వేధింపులు. ఈరోజు నిన్న చిలకలూరుపేట పోతే వాళ్ళు చెప్తా ఉన్నారు, ఒక వర్కర్ని పర్సంటేజీలు ఇవ్వలేదనే పేరుతోటి దాదాపు 3 నెలల నుంచి ఆ అమ్మాయిని గాల్లో ఉంచారు. ఇప్పుడు తొలగించడానికి ఫైల్ రెడీ చేస్తూ ఉన్నారు. అట్లనే బిఎల్ఓ డ్యూటీల పేరుతోటి ఏ సమయంలో చేయాలో చెప్పరు, కానీ బిఎల్ఓ డ్యూటీలు కంపల్సరీ చేయాల్సిందే అని చెప్పేసి బలవంతం చేస్తూ ఉన్నారు. చేయకపోతే ఉద్యోగం మానుకోండి అని చెప్పేసి అధికారులు ఒత్తిడి చేస్తూ ఉన్న పరిస్థితి. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల దాకా anganwadi సెంటర్లో ఉండాలి. ఆడికొచ్చే పిల్లలు 3 సంవత్సరాల పిల్లలు అంటే వాళ్ళు ఎంత బాధ్యతతో ఉండాలో మనందరికీ తెలుసు. కానీ 4 గంటల తర్వాత కుటుంబ బాధ్యతలు కూడా మానుకొని ఈరోజు బిఎల్ఓల పేరుతోటి పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. కనీసం ఆదివారాలు కూడా కుటుంబంతో గడపకుండా ఈరోజు అంగన్వాడీలను వేధిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. రెండో వైపు కనీస వేతనం, పెన్షను, పిఎఫ్ ఈ రోజుకి అమలు చేయట్లేదు. ప్రభుత్వం రేపు 18 నుంచి హాఫ్ డే స్కూల్ అమలు చేస్తామని చెప్పేసి సర్క్యులర్ జారీ చేసింది. కానీ పిల్లల్ని మాత్రం 11 గంటలు పంపించి అంగన్వాడీలు మాత్రం 3 గంటల దాకా ఉండాలంట. ఇదే మన న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంగన్వాడీలు మధ్యాహ్నం టైంలో 3 గంటలకి ఇళ్ళకి వెళ్ళాలంటే వడదెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. గత సంవత్సరంలో కూడా ప్రకాశం జిల్లా మైనంపాడులో ఒక హెల్పరు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే టైంలో వడదెబ్బకు గురై చనిపోయిన పరిస్థితి ఉంది. అందుకని anganwadi సెంటర్లకు కూడా ప్రభుత్వ పాఠశాల సమయం ఏదైతే ఉందో హాఫ్ డే స్కూల్లో ఆ సమయాన్నే అమలు చేయాలి. గతంలో 6 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే మహిళల చేత పనిచేయించాలి. కానీ మొన్న బడ్జెట్ సమావేశాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఫ్యాక్టరీ చట్టాన్ని మార్చేసి ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 10 గంటల దాకా మహిళలు పనిచేయొచ్చు అని చెప్పేసి మార్చేసింది. కనీస వేతనము, పెన్షను, పిఎఫ్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు కోసం పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుతున్నాం.